హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Satya Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో నా డైలీ వ్లాగ్తో పాటు వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఫన్నీ కూడా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే పిల్లలిద్దరూ కూడా స్కూల్కి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయారు. వాళ్ళ బస్సు వచ్చేసి ఎర్లీ మార్నింగే సెవెన్ థర్టీకి వస్తుందని చెప్పాను కదా, వాళ్ళు సెవెన్ ట్వంటీ ఫైవ్ కల్లా కిందకి దిగాలి. కానీ ఇక్కడ మా రిషికి పెద్ద టాస్క్ ఏంటంటే సాక్స్లు వేసుకోవడం. సాక్స్లు వేసుకునేటప్పుడు మాత్రం ప్రతిరోజు కూడా లెఫ్ట్ రైట్ కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాడు. మీరు కూడా అంతేనా చిన్నప్పుడు? ఇంకా వాళ్ళ బస్సు అయితే హార్న్ కొడతా ఉంది. ఇంకా వాళ్ళైతే స్కూల్కి స్టార్ట్ అయ్యారు. ఇలా వెళ్ళేటప్పుడు కూడా ఒక చిన్న క్లిప్ తీసాను, ఎందుకంటే ఈ వీడియో అనేది నాకు లైఫ్ లాంగ్ చక్కగా పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా చూసుకోవడానికి ఒక మెమొరబుల్ మూమెంట్గా అయితే ఉంటుంది. అందుకనేసి ఇలా యూట్యూబ్లో కూడా నేను షేర్ చేస్తున్నానండి. ఇప్పుడే ఇద్దరు పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళారు. మరొక ఇద్దరు పిల్లలు అయితే వచ్చేసారు. ఎవరో కాదు, మా పక్షులు. ఇవి కరోనా టైం నుండి మాకు మంచి ఫ్రెండ్స్ అయిపోయినాయి. చూసారు కదా, ఫుడ్ తినడానికి అయితే వచ్చేసినాయి. అలాగే మ్యాంగో అండి, అసలు అబ్బా మ్యాంగో సీజన్ అయితే అయిపోయింది. సంవత్సరం మొత్తం మ్యాంగోస్ ఉంటే ఎంతో బాగుంటుంది కదా. నాకు బంగినపల్లి మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం. ఇది ఫ్రిడ్జ్లోని వెజిటేబుల్స్ తీస్తున్నప్పుడు ఆ వెజిటేబుల్ బాస్కెట్లో కింద ఎక్కడో ఒకటి ఉండిపోయింది. అసలు చూడగానే అసలు హ్యాపీనెస్ అంతా ఇంత కాదు, భలే టేస్టీగా ఉంది. యా ఇంకా విషయానికి వచ్చేస్తే ఈరోజు కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ టమాటా అయితే చేస్తున్నా. ఈ చిక్కుడుకాయలు తీసుకొచ్చి వన్ వీక్ అయితే అయిపోయిందండి. ఈ చూసారు కదా, బాగా ఉల్లిపోయినట్టు అయిపోయినాయి. ఇలా ఉల్లిపోయినా సరే ఫ్రెష్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ రోజు అయితే చూద్దాము. ఇలా చిక్కుడుకాయలని క్లీన్ చేసిన తర్వాత ఒకటికి రెండు సార్లు వాటర్ పెట్టి వాష్ చేయాలి. ఇంకా వాష్ చేసిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ అయితే వేసి ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి.
మీరు ఇలా ట్రై చేయండి. జస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు మాత్రం ఉడికిలాగా మనం స్టవ్ పైన అయితే పెట్టుకున్నాము. చాలా మంది డైరెక్ట్ కుక్కర్లో వండేస్తారు. కాకపోతే కుక్కర్లో వండిన దానికి ఇలా విడిగా చిక్కుడుకాయను ఉడకబెట్టుకుని చేస్తే వచ్చి తేడా అయితే చాలా ఉంటుంది. దీన్నే మనం కుక్కర్లో చేసుకోవచ్చు. కాకపోతే కుక్కర్లో ఏంటంటే తొందరగా ఒక్క రెండు విజిల్స్లో ఉడికిపోతుంది కదా, దానివల్ల ఈ చిక్కుడుకాయ అంతా పేస్ట్ పేస్ట్లో అయిపోతుంది. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా తేడా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే. ఈ ఉడికిలో
చిక్కుడుకాయలు అయితే ఉడికిపోయినాయండి. మరీ మెత్తగా కాకుండా కొంచెము ఇలా టచ్ చేస్తే జస్ట్ అలా విరగాలంతే. అంతవరకు ఉడికించుకున్న తర్వాత ఈ నీటిని కొంచెం వడపోసేసి వీటిని పక్కన పెట్టుకుందాము. ఈరోజు అయితే చిక్కుడుకాయ టమాటా అలాగే ఎగ్స్ కూడా వేస్తున్నాను. పక్కన వర్షం పడతా ఉంది. చక్కగా ఈ కర్రీ ఈ టైంలో తింటే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసాను. పిల్లలకైతే మార్నింగే నేను పులిహోర అయితే చేశానండి ఈరోజు. ఇంకా ఈవినింగ్ వరకు అయితే చేసి ఉంచేస్తున్నాను ఈ కర్రీ. ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చి రాగానే పెడతాను.
ముందుగా మనం ఒక ప్యాన్ పెట్టుకున్నాం కదా, అందులో కొంచెం ఆయిల్ అయితే వేసి ఎగ్స్ని కొంచెం ఉప్పు కారం పట్టించి కొంచెం ఎర్రగా అయితే వేపుకోవాలండి. వేపిన తర్వాత వాటిని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర, సన్నగా చీల్చిన పచ్చిమిర్చి, ఒక రెండు ఉల్లిపాయలు కూడా వేసుకుని ఈ ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు అనేవి తొందరగా ఎగుతాయి.
ఈ ఉల్లిపాయలు వేగేలోపు మనం మాట్లాడుకుందాం. ఏం చేస్తున్నారు అందరూ? లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందా? నేను ఎవ్రీడే త్రీ థర్టీ కల్లా వీడియో అప్లోడ్ చేస్తా అన్నాను కదా, కానీ ఈ వీడియో అనేది ఫోర్ కేలోకి కన్వర్ట్ అయ్యి అది డౌన్లోడ్ అయ్యి వీడియో రిలీజ్ అయ్యే టైంకి చాలా టైం పడుతుందండి. కనీసం ఒక టూ అవర్స్ అయినా టైం పడుతుంది. అందుకనేసి నేను అనుకున్న టైంకి అయితే ఇది నేను అప్లోడ్ చేయలేకపోతున్నాను. మ్యాక్సిమం నేను వన్ థర్టీ తర్వాత ఎప్పుడైనా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. సో ఇక్కడ ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఇందులో మనం టమాటా అయితే వేసుకుందాము. కొంచెం టమాటా ఎక్కువ వేస్తే కూర టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇంకా టమాటా కూడా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి.
మా గౌతమ్ రిషికి కూడా ఈ కర్రీ అంటే చాలా ఇష్టం అండి. కానీ మార్నింగ్ ఈ కర్రీ చేసి వాళ్ళ బాక్స్లో పెడితే స్కూల్కి తీసుకెళ్ళి తినడానికి చాలా ఇబ్బంది పడిపోతారు. టమాటా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. రోజు కూడా రెండు కర్రీస్ చేయవలసి వస్తుంది. పిల్లలకి ఏమో ఒకటి, మాకు ఒకటి చేయవలసి వస్తుందండి. ఎందుకంటే వాళ్ళకి ఇలా ఎగ్ కర్రీ అది స్కూల్కి అయితే తీసుకెళ్ళరు. ఎందుకంటే వాళ్ళ స్కూల్లో కింద ఎగ్ అది పడేస్తే స్మెల్ వస్తుందని చెప్పేసి పిల్లల్ని అయితే ఎగ్ ఎలో చేయట్లేదు. ఇంకా ఎగ్ పొరటు అలానే ఎగ్ రైస్ ఇట్లాంటివి అయితే ఓకే, కానీ ఎగ్ అయితే తీసుకెళ్ళనిట్లేదు. అంటే వాళ్ళు తింటున్నప్పుడు ఆ చందమామ అట్లాంటివి కింద వేసేస్తే అంతా స్మెల్ వస్తుంది కదా, మళ్ళీ క్లీనింగ్కి ఇబ్బంది అవుతుందని చెప్పేసి వద్దంటున్నారంట. సో ఇంకా వాళ్ళ కోసమని స్పెషల్గా ఒకటి చేస్తున్నాను, మా కోసం ఒకటి చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా పిల్లలు స్కూల్ నుండి రాగానే నేను మధ్యాహ్నం ఏ కర్రీ అయితే చేశానో అదైతే ఈవినింగ్ రాగానే తినిపించేస్తాను. ఇక్కడైతే ఇక్కడ నేను కొంచెం కారం వేస్తున్నాను, అలాగే మంచి కలర్ రావడం కోసం కొంచెం పసుపు అయితే వేశాను. ఇవి వేసిన తర్వాత కూడా మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఈ కలపడం అనేది కామన్ అండి, ఏదైనా ఇంగ్రీడియంట్ వేయడం, పైకి కిందకి కలుపుతా ఉండడం.
ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా వంట చేస్తున్నప్పుడే వాయిస్ అనేది ఇచ్చేస్తా ఉన్నాను. లేదంటే మ్యూట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది చాలా పెద్ద పని అయిపోతుంది. సో అందుకనే చెప్పేసి ఇక్కడ నేను వంట చేస్తానే మాట్లాడుతున్నా. ఇంక ఇది బాగా కలిపాం కదా, తర్వాత ఇందులో సరిపడినంత వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలపాలి.
తర్వాత ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకుందాము. సరిపడినంత ఉప్పు వేయండి. మనం కూర ఎంత బాగా చేసినా ఉప్పు లేకపోతే టేస్ట్ ఉండదు. ఇక్కడే మనం ఒకసారి ఉప్పు చెక్ చేసుకుందాము. ఎగ్స్ కూడా పెట్టేసి లోపల మూత పెట్టేద్దాము. వావ్, ఎంతో టేస్టీ అయిన చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నిజంగానే చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేసి పిల్లల కోసం చేసిన పులిహోర. ఇది వచ్చేసి ఈవినింగ్ తీసిన వీడియో అండి, ఇక్కడే యాడ్ చేస్తున్నాను. ఇదంతా మా చుట్టుపక్కల ఉన్న ఏరియా. ఇదేంటంటే ఇప్పుడిప్పుడే ఇక్కడ అపార్ట్మెంట్స్ అయితే వర్క్ జరుగుతూ ఉన్నాయి. ఇంతకుముందు అంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మేము వచ్చినప్పుడు మేముండే ప్లేస్ పక్కన అంతా కూడా మొత్తం అరటి తోటలు అయితే ఉండేయండి. ప్రెసెంట్ అయితే అన్ని అపార్ట్మెంట్స్ అయిపోతున్నాయి. ఫ్యూచర్లో ఈ ప్లేస్ ఎలా ఉంటుందో, రేపు బిల్డింగ్ కట్టిన తర్వాత మళ్ళీ చూసుకునే ఛాన్స్ ఉండదు కదా, అందుకని ఈ వీడియో రూపంలో అయితే నేను సేవ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకు ముందు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఈ ప్లేస్ ఎలా ఉండేదా అని ఊహించుకున్నా మాకు అసలు గుర్తు రావట్లేదండి. అదే వీడియో క్లిప్స్లో ఇలాంటివన్నీ ఉన్నట్లయితే చూసుకోవడానికి బాగుంటుంది కదా. క్లైమేట్ బాగుంది, వర్షం పడేలా ఉంది, చల్లగా ఉందని చెప్పేసి రోడ్ వైపు ఇలా నడుచుకుంటా వాకింగ్ చేద్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాము. ఈ పక్కన అన్నీ కూడా గులాబీ తోటలు ఉండేవి, అలాగే ఆకుకూరలు అండి, పాలకూర, తోటకూర ఇట్లా అన్ని ఆకుకూరలు అయితే ఉండేవి. కానీ ఇప్పుడు అవన్నీ తీసేస్తున్నారు. అదే ప్లేస్లో అపార్ట్మెంట్స్ అయితే కడతా ఉన్నారు. మా ఏరియా అనేది డెవలప్ అవుతుందని చెప్పేసి సంతోషపడాలో, లేదంటే ఈ గ్రీనరీని అంతా మిస్ అయిపోతున్నామని చెప్పేసి బాధపడాలో నాకైతే అర్థం కావట్లేదు. ఏరియా అనేది డెవలప్ అయితే ఫ్లాట్ల రేట్లు అనేవి బాగా పెరుగుతాయి, కాదనట్లేదు. కాకపోతే దానికి తగ్గట్టుగానే పొల్యూషన్ పెరిగిపోతా ఉంది.
సరే, ఇక్కడ ఒక గులాబీ తోట అయితే ఉండేది. ఈ గులాబీ తోట ఉండే ప్లేస్ లో ఇక్కడ పెద్ద అపార్ట్మెంట్ అయితే పడుతుంది. ఇక్కడ నుండి అయితే నేను పాలకూర ఇవన్నీ ఆకుకూరలు అన్నీ తీసుకెళ్ళేదాన్ని.
ఇక్కడ ఏదో ప్రెసెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ వెంచర్ అయితే స్టార్ట్ అవుతుంది చూడండి. పక్కన క్రెయిన్ అయితే వర్క్ జరుగుతూ ఉంది కదా.
ఇక్కడ వర్క్స్ అయితే స్టార్ట్ అయినాయి. కాదు, రాక రాక నాకు నాతో పాటు వాకింగ్ రమ్మంటే వచ్చారు, వర్షం వచ్చేస్తుంది. బాగా అసలు చాలా చాలా బాగుంది. గొడుగు తీసుకురావాల్సింది వచ్చేటప్పుడు. అది అక్కడ ఆయన చూడు వర్షంలో తడిచిపోకుండా నెత్తి మీద కుర్చీ వేసుకున్నాడు, కనిపిస్తుందా? Wow, what an idea sabzi. వర్షం వస్తుందండి, రాక రాక ఈయన వాకింగ్కి వచ్చారు. అసలు నాకు తెలిసి మేమిద్దరం ఇలా వాకింగ్కి వచ్చి వన్ ఇయర్ పైన అవుతుంది. వచ్చారో లేదో వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, మామూలుగా లేదు. ఇంటికైతే వెళ్ళిపోతున్నా ఇప్పుడు. అసలు బాగుంది వ్యూ, ఎంత బాగుంది. ఇక్కడ నుండి చూడండి ఒకసారి ఫోన్లో, అదిగో మొక్కలు, అసలు చాలా చాలా బాగుంది. పర్లేదు, చిన్నగా తడుచుకునేది, తడిచి కూడా చాలా రోజులైంది.
నాకు తర్వాత ఇష్టమే. నేను తెలుస్తా.
నేను తడుస్తా రేపు జలుబు వస్తే. ఫోన్ లోపల పెట్టండి, మీ ఫోన్ తడిచిపోయినా పర్లేదా?
ఆ బుడ్డోడికి భయం లేకుండా ఎలా ఆడుతున్నాడు.
ఆ.
వర్షం వస్తుంది, భయం లేదు.
అరుస్తున్నాడు ఇప్పుడు అందుకే. కానీ.
సో ఇదండి ఇవాళ వీడియో, జస్ట్ న్యాచురల్ vlog అంతే. Thank you for watching, bye bye.